ఇందుకూరుపేట మండలంలో పలువురు వైసీపీ నేతలను మాజీ మంత్రి, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వైసీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులైన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పరామర్శించారు. కొరటూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వెలుగు తిరుమలరావు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో కొరటూరులోని వారి స్వగృహానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అదే గ్రామంలోని కొరటూరు పాలానికి చెందిన వైసీపీ తొమ్మిదవ వార్డు సభ్యులు పామంజి నరసింహం కుమారుడు గౌతమ్ నేలటూరు సముద్రంలో ఈతకు వెళ్లి మునిగి చనిపోవడంతో వారి స్వగృహానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆయన వెంట జొన్నవాడ దేవస్థానం చైర్మన్, ఇందుకూరుపేట మండల పార్టీ అధ్యక్షులు మావులూరి శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర ఏపీఎల్డీఏ చైర్మన్ గుల్లపల్లి విజయకుమార్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు షేక్ షబ్బీర్, గ్రామ సర్పంచ్ పామంజి శ్రీనివాసులు, మైపాడు సర్పంచ్ వెంకయ్య, ఎంపీటీసీ స్వర్ణ శ్రీనివాసులు రెడ్డి, మండల కమిటీ కార్యదర్శి తులసిరాం, మండల కమిటీ కార్యదర్శి పరంధామరెడ్డి మరియు గ్రామ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.